గమ్య నువ్వు చెప్పమ్మా కదా.
ఉమ్, ఉమ్.
వేరే కథ చెప్పు.
తాతయ్య ఉన్నాడు, ఓకే. ఆ.
అన్నాడు.
ఉమ్. అమ్మమ్మ
అమ్మమ్మ ఇక్కడ ఉంది.
అమ్మమ్మ ఇక్కడ ఉందా? ఉమ్, ఉమ్. ఆ, చెప్పు తాత. ఉమ్, ఉమ్, ఉమ్. విజిలై విజిలై నువ్వు విజిలై. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. అబ్బా. అమ్మమ్మని పో అన్నావు కదా అప్పుడు, ఎలా అన్నావు అమ్మమ్మని?
అమ్మ
అమ్మని అన్నావా అమ్మమ్మనా?
అమ్మ
అమ్మని కాదు, అమ్మమ్మని అన్నావు కదా.
గుర్తుంది, గుర్తుంది నాకు.
ఉమ్, కాలు కాలు వెనక్కి పెట్టుకో.
నాకు గుర్తు.
నీకు గుర్తుందా? ఇక్కడ ఉంటారా మీరు నా దగ్గర?
ఉంటాం
ఉంటాం ఉంటాం.
అమ్మ అక్క మమ్మ ఉంటాం ఇక్కడ.
తాత దగ్గర ఉండిపోతారు.
ఉండిపోండి,
మీకు బాధ ఉండకూడదని ఇక్కడికి వస్తాం.
మాకు బాధ. దేవుడా.
పిచ్చిదానా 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 పిచ్చిదానా.
తప్పు తప్పు, అలా అనకూడదు అంటుంది అమ్మని. ఉమ్, ఉమ్.
ఏంటి గట్టి చెప్పు.
నీకు తెలియదు అలా అనకే అంటుంది.
అంటున్నాను
ఆ, పిచ్చిదన్నా పిచ్చిదన్నా. మీ నా మీ నాన్నతో చెప్పమని అయితే.
తాతయ్య ఫోటోలు అంటున్నాను అంటున్నాను.
మీ నాన్నే మీ నాన్నే తర్వాత రమ్మని ఇక్కడికి.
నాన్న చెప్తాను.
చెప్పమ్మ చెప్పు. నాన్న నాన్న మేము తాత దగ్గర ఉండిపోయాము, అక్కడ రమ్మని చెప్పు.